Where is it going? ఇప్పుడు మీరు అమెరికన్ సిస్టమ్ని కొంత ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు చైనా చూడండి, అంటే కంపేర్ చేస్తే, అంటే both are very large economies వరల్డ్లో. వాళ్ళు నిజంగా డామినేటింగ్ పవర్స్ రెండు ఎకనామిక్ వైజ్గా. అంటే why China is so successful? మరియు అమెరికాతో కంపేర్ చేస్తే చైనా, అంటే మనకి లోపల ఏం జరుగుతుందో తెలియదు కానీ, బట్ చైనా నిజంగా హైలీ సక్సెస్ఫుల్ మోడల్గా కనబడుతుంది. అంటే 80స్లో వాళ్ళు లిబరలైజేషన్కి వెళ్ళారు, మనం 90స్లో వెళ్ళాము. But you look at the 30-40 years growth, massive growth. 50స్లో ఉన్న చైనాకి ఇప్పుడు 2025లో ఉన్న చైనాకి కంపేర్ చేస్తే అంటే అమేజింగ్ గ్రోత్ స్టోరీ అది. అంటే ఎందుకు, what was the fundamental reason ఏమైంటుంది మీకు, అంటే మీ ఉద్దేశంలో?
అంటే ఒకటి కాదు, ఒక రీజన్ అని కాదు, రీజన్స్ ఉన్నాయి.
ఓకే,
ఒకటి బేసిక్గా China is like India 1970s 80s beginning 80s touch అయ్యే పాయింట్లో చైనా పరిస్థితి కూడా భారత్ పరిస్థితి, భారత్ కంటే కూడా పేదది.
correct. అవును అవును
అట్లాంటి చైనా ఆ తర్వాత కాలంలో ఇటు లీప్స్ అండ్ బౌండ్స్లో డెవలప్ అయింది. దానికి కారణం మళ్ళీ సరే అక్కడ హ్యూమన్ రిసోర్సెస్ మీద, మానవ వనరులను మనం మాట్లాడతాం. హ్యూమన్ రిసోర్సెస్ మనుషులకి కొంచెం మావో సేటుంగ్ జరిపిన కల్చరల్ రెవల్యూషన్ చాలా డ్యామేజ్ చేసింది చైనాని. కానీ అదే కల్చరల్ రెవల్యూషన్ కష్టపడటాన్ని కూడా నేర్పింది, శ్రమ పట్ల గౌరవాన్ని, కష్టపడటాన్ని నేర్పింది. చాలా తప్పులు చేశారు మావో, చాలా తప్పులు చేశాడు, ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. దాంతోపాటుగా మీకు ఏంటంటే ఇప్పుడు జీ జిన్పింగ్ ఉన్నాడు కదా చైనా అధ్యక్షుడు, ఆయన కూడా కల్చరల్ రెవల్యూషన్లో కరెక్షన్ కోసం అని చెప్పి రూరల్ ఏరియాకి పనిష్మెంట్ ఇవ్వబడ్డవాడే.
అవును అవును.
I suffered. He one of the ధనవంతుల కుటుంబంలో పుట్టినవాడు. జీ జిన్పింగ్ ధనవంతుల కుటుంబంలో పుట్టాడు. వాళ్ళ నాన్న కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు. వాళ్ళ నాన్నకి శిక్ష పడింది. వాళ్ళ నాన్నని బాగా జనాలు వారు కల్చరల్ రెవల్యూషన్ ఏముంది, పబ్లిక్ వచ్చి మెడలో నేను పనికిమాలినోడిని, నేను దొంగనని చెప్పి ఇది ఏలాడదీసి అట్లా రకరకాలుగా చేశారు.
ఆయన
అట్లాంటివన్నీ పడ్డాడు వాళ్ళ నాన్న.
స్ట్రగుల్తో వచ్చిన వాళ్ళే.
వాళ్ళ నాన్న అట్లాంటివన్నీ పడ్డాడు. కమ్యూనిస్ట్ పార్టీలో ఉండి కూడా వీడు సరైన కమ్యూనిస్ట్ కాదు, వీళ్ళ లోపాలు ఉన్నాయన్నట్లు అట్లా జనాల చేతిలో బాగా టార్చర్ అయినోడు.
ఓకే
రెండో పక్కన మీకు జీ జిన్పింగ్ కూడా రూరల్ ఏరియా పోయి ఎక్కడో రిమోట్ ఏరియాలో ఒక అక్కడ అట్లా పోయి ఉన్నాడు. పోయి అట్లా ఒక ఆర్ఫన్ లాగా అట్లా ఒక చిన్న గుహ లాంటి చోట్ల దాంట్లో ఉంటా ఆ లైట్ ఉండి లేకపోతే అంటే అట్టర్ దారుణమైనటువంటి గ్రామీణ పేదల రైతాంగం, పేద రైతు, పేద కూలీలు ఉంటారు కదా, వాళ్ళతో పాటు పని చేసుకుంటా రోజు కష్టపడటం, నానా కష్టం పడి చేశాడు. కానీ he has no regrets about it.
Okay
నన్ను అదే తయారు చేసిందట. జీ జిన్పింగ్ ఎప్పుడు మావో నన్ను నిన్న చేశాడు అల్లా, నాకు ప్యూరిఫికేషన్ జరిగింది అంటాడు.
Okay,
I was purified అన్నాడు. So that is the way he received it, నేర్చుకున్నాడు.
అంటే స్ట్రగుల్ నుంచి నేర్చుకున్నాడు. That's the point.
అట్లా చైనాలో చాలామందికి కొంత దానిలో చాలా లోపాలు ఉన్నాయి. అనవసరంగా చాలామందిని చదువు పోయింది, అసలు చదువులు లేవు, కాలేజీలు యూనివర్సిటీలు మూసి పారేశారు, పెద్ద చదువులంతా దొంగలని.
చాలా చేశారు. దాంతోపాటు ప్లస్ కొద్దిపాటి మైనస్లు, అదే కొద్దిపాటి ఇట్లాంటివి కూడా బెనిఫిట్స్. సరే, ఏదేమైనా చైనా దాంతో మానవ వనరుల బేస్ అనేది ఏర్పడింది శ్రమ ఇది. ఆ బేస్ మీద డెంగ్ సియాఓపింగ్ సంస్కరణ అనేది ఇచ్చాడు. తెస్తా ఏం చెప్పాడు, మనమేమి ఎక్కడికో వెళ్ళటల్లా, అంటే పెట్టుబడిదారి దీనిలోకి వెళ్ళిపోవటం లేదని చెప్పడం కోసం పిల్లి నల్లదా తెల్లదా కాదు, ఎలుకల్ని పట్టుద్దా లేదా ముఖ్యం అన్నాడు.
<laughs> Yeah!
అంటే మావో టైంకి కానీ దానికి కానీ ఏంటంటే ఒక రెవల్యూషనరీ జీల్ అనే పేరుతో ఓవర్ ఎంతూజియాజం నడిచింది. దానిలో వాళ్ళు ఇదేంటంటే రెడ్ బుక్ అని మావోది సూక్తుల పుస్తకం, ఇట్లా మార్క్సిజం కమ్యూనిజం మేడ్ సింప్లిఫైడ్ లాగా నడిచింది. అది ఒక రకమైన ఆవేశపూరితమైన వాతావరణం.
Okay.
దానిలో డెంగ్ ఏం చెప్పాడంటే పిల్లి నల్లదా తెల్లదా అంటే ఎరుపు రంగు ఉంటేనే కాదు, ప్రతిదానికి ఎరుపు రంగు మూసుకుని పోకర్లా, అంతిమ లక్ష్యం సోషలిజాన్ని సాధించడం. నల్లదా తెల్లదా కాదు, ఎలుకలి మట్టం అంటే క్యాపిటలిజాన్ని ఓడించడం. మీరు రంగులు కబుర్లు ఇవన్నీ అవసరం లేదా, పెద్ద పెద్ద మాటలు వాడక్కర్లేదు, విప్లవ పద్యాలు వాడకుండానే విప్లవాత్మకమైన మార్పు తెస్తే మంచిది కదా అనేది. దాంతోపాటు ఇంకో మాట కూడా అన్నాడు, hide your strength and bide your time అన్నాడు.
ఓకే.
నీ బలాన్ని దాచుకో, సమయం కోసం వేచి చూడు అన్నాడు. చైనా చాలా క్లియర్గా 2008 దాకా కూడా మనకి ఇంత ఎదుగుతుందని చాలా మందికి తెలియదు.
అవును. True sir.
సడన్గా పంజాబ్ విప్పింది.
అవును.
కాబట్టి మా డెంగ్ సియాఓపింగ్ అనేవాడు అనే వ్యక్తి అత్యద్భుతమైన మార్గదర్శకత్వంలో ఇక్కడికి వచ్చింది. ఇక్కడ ఏంటంటే చైనాకున్న స్ట్రెంత్ ఏంటంటే, ఇప్పుడు మామూలు మీరు అడిగిన ప్రశ్నలో చైనాలో మార్కెట్ ఉంది, కానీ చైనాలో గవర్నమెంట్ రోల్ పెద్దది.
అవును.
పాశ్చాత్య దేశాలన్నీ, అమెరికా లాంటి దేశాలు, బ్రిటన్, వీళ్ళంతా కూడా చైనాని విమర్శించేది ఏంటంటే ఇంకా పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ అంటే స్టేట్ సెక్టర్ యూనిట్స్ లాంటి బలంగా ఉంటాం, గవర్నమెంట్ పాత్ర అంత ఉంటాం, అదంతా తప్పన్నట్టు వాళ్ళు నిరంతరం విమర్శిస్తారు. కానీ చైనా ఆ పందా మార్చుకోవాలి. అసలు అమెరికన్లు ఎక్స్పెక్ట్ చేసింది కూడా చైనాకి అప్పుడు చైనాలో పరిశ్రమలు పెట్టినప్పుడు తీసుకెళ్ళి వాళ్ళ ఇండస్ట్రీ మొత్తం చైనాకి తరలిపోయింది కదా, చైనాకి చాలా సాయం చేశారు. చైనాకంటే రకరకాల రూపాల్లో వాళ్ళు చాలా బృందాలు చైనా పర్యటించింది కదా, అమెరికా బృందాలు.
అవును. అవును సార్.
కిసింగర్ వెళ్ళాడు, హెన్రీ కిసింగర్ వెళ్ళాడు.
అవును.
చాలా అప్పటి నుంచి ఇప్పుడు ఈ మధ్యకాలం దాకా 2008 దాకా, 8 ముందు దాకా చాలా పెద్ద ఎత్తున చైనాతో అమెరికాకి సంబంధాలు ఉన్నాయి. ఎందుకున్నాయి? సోవియట్ యూనియన్ మీద అప్పుడు సోవియట్ యూనియన్ ఉండేది కదా 91 దాకా.
అవును. వాళ్ళ కాంపిటీషన్.
ఆ సోవియట్ యూనియన్ని దెబ్బ కొట్టాలంటే చైనాని దగ్గర చేసుకోవాలి.
యాహ్!
దాంతో చైనా దగ్గర చేసుకున్నారు. చైనా ఏమో దాన్ని సక్సెస్ఫుల్గా తనకు అనుకూలంగా వాడుకుంది, వాతావరణాన్ని అనుకూలంగా వాడుకుంది.
కరెక్ట్. అవును.
వాడుకొని అది రైజ్ అయింది. సరే, మొత్తం మీద సోవియట్ యూనియన్ పోయిన తర్వాత కూడా China has done మీకు చైనా రిఫార్మ్స్ అని చేస్తుంది, కానీ అదే టైంలో చైనా మెన్స్ పేర్ మిస్గైడెడ్ యూత్. వాళ్ళు చెడ్డవాళ్ళని నేను అన్ను, కానీ మిస్గైడెడ్ యూత్ ఆ రోజు. అది ఇప్పుడు చైనా మొత్తం అనుకునేది అదే నాకు తెలిసి అయితే మిస్గైడెడ్ యూత్.
ఓకే.
వాళ్ళు ఏదో ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం అది రిఫార్మ్స్ అనగానే వచ్చేస్తే స్వేచ్ఛలు ప్రజాస్వామ్యం అని చెప్పి ఇది మామూలు అమెరికాలో ప్రజాస్వామ్యం టైప్లో చేయబోయారు. దాన్ని కొంత వాళ్ళు సరే, దానిలో చచ్చిపోయారు, ఎంతమంది చచ్చిపోయారు, అంతమంది చచ్చిపోయారు ఒక మీడియా చెప్పుద్ది. చైనీస్ మీడియా అయితే అదేమి లేదా, చైనీస్ మీడియా డైరెక్ట్ దాని విషయం పెద్ద ప్రస్తావించరు. కానీ చైనాలో ఇప్పుడు దాన్ని తలుచుకునేవాడు ఎవడు లేడు. చైనా స్క్వేర్ చాలా స్వల్పం. నేను చైనా ఎంత అభివృద్ధి చెందింది, చైనా స్క్వేర్ కనుక విజయవంతం అవుతారో చైనా ఇక్కడ ఉండేది కదా, నాశనం అయిపోయేది.
అంటే ఇప్పుడు మనం what is that, ఇప్పుడు మన దేశాన్ని చూస్తే సార్, అంటే చైనీస్ నుంచి మనం నేర్చుకోవడానికి ఏమైనా ఉంటాయా? అంటే ఏమైనా బెస్ట్ ప్రాక్టీసెస్ లాంటివి?
ఎవరైనా ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు Americans are trying to learn from China కదా. ఇప్పుడు అసలు అమెరికాకి చైనాకి పోటీలో జరిగింది ఏంటి? China government led economy, government leading a decentralized economy.
Okay.
There is a centralized government but it is highly decentralized. China గురించి చాలా మందికి మిస్అండర్స్టాండింగ్ ఏంటంటే చైనాలో అంతా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది, జీ జిన్పింగ్ ఎంత అని.
అవును అవును.
నో, చైనాలో రాష్ట్రాలు కానీ, స్థానిక ప్రావిన్సెస్ కానీ, మున్సిపాలిటీలకు కానీ ఎంత పవర్స్ వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయండి, చాలా డబ్బులు ఉంటాయి వాళ్ళకి.
ఆహా. అంటే US also similar model sir, వాళ్ళకు కూడా అంటే వాళ్ళ వాళ్ళ ఫెడరల్ సిస్టంలో కూడా decentralise Model.
వాళ్ళది కూడా అదే model, very decentralized models.
అవును అవును.
China very decentralized. ఇట్లా బాగా డెవలప్ అయింది చైనా. డెవలప్ అవటం, దాంతోపాటు సెంట్రలైజ్డ్ గైడెన్స్, డైరెక్షన్ ఇచ్చేది వాళ్ళు. వ్యూహాత్మకంగా అద్భుతమైనటువంటి ఫిలాసఫీ ఉంది చైనా దగ్గర. చైనా ట్రెడిషనల్ కల్చర్లోనే చాలా అద్భుతమైనటువంటి యాంబిగ్యూటీని వాడుకోగలరు వాళ్ళు. యాంబిగ్యూటీని వాడుకొని వాళ్ళకి వెస్ట్రన్ కల్చర్లో లేనిది ఏంటంటే ఆ ఆపోజిట్స్ని కలగలుపుకొని పోగలిగిన శక్తి వెస్ట్రన్ కల్చర్లో లేదు.
Correct, agree with you.
There is exclusionary ఇది ఉంటుంది.
అవును
ఇది ఉంటే అది ఉండకూడదు, అది black and white thinking ఉంటుంది.
అవును
వీళ్ళలో గ్రే షేడ్స్ కూడా ఉంటాయి చైనీస్లో.
అవును.
అట్లా వాళ్ళు కొంచెం మనం ఈస్టర్న్ కల్చర్లోనే అది ఉంది. ఈస్టర్న్ కల్చర్లోనే ఏంటంటే కొంత ఎమాల్గమ్ ఆఫ్ మెనీ ఎమోషన్స్ కానీ మెనీ థాట్ కానీ క్యారీ చేయగలరు. ఈస్టర్న్ కల్చర్లో ఆ సంక్లిష్టతని తనతో పొదివి పట్టుకుని తీసుకెళ్ళగలిగే ఇది ఉంది. చైనాలో కూడా ఉంది. ఒక సామెత ఉంది చైనా గురించి. చైనా సామెత ఏంటంటే, ఈ సంస్కరణలు చేసినప్పుడు అమెరికా వాళ్ళని ఎట్లా మభ్యపెట్టారు, మారిపోయారు అనుకున్నారు. వాళ్ళు ఏమనుకున్నారంటే అమెరికా సాయం చేస్తున్నప్పుడు ఇట్లా సాయం అంటే వాళ్ళకి ఉత్తి పుణ్యానికి చేయాల, వీళ్ళకి కూడా లాభాలు వచ్చినాయి కదా వీళ్ళ కంపెనీలకు కూడా, అక్కడ పరిశ్రమలు చీప్ లేబర్ కదా, ఉత్తి పుణ్యానికి ఏం చేయాలి.
అవును, ఆబ్వియస్లీ అంతే కదా సార్. అవును
కానీ చేసేటప్పుడు వాళ్ళకు వాళ్ళు చెప్పుకున్న లాజిక్ ఏంటంటే బాగా అభివృద్ధి చెందితే చైనా కూడా మళ్ళాగే మారిపోద్ది, క్యాపిటలిజం అయిపోద్ది, కమ్యూనిజం అదే పోద్దిలే, లిబరల్ కంట్రీ అయిపోద్ది అని వాళ్ళు మొదలుపెట్టారు.
అవును
తీరా చూస్తే అది కాలా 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 2008 సంక్షోభం తర్వాత జెండా బయటికి తీసింది, దాచిపెట్టింది జెండా.
అవును.
ఆ తర్వాత తిట్టుకుంటూ పుస్తకాలు రాసుకున్నారు, గొడవ చేస్తున్నారు. ఆ పుస్తకం ఒక పుస్తకం ఉదాహరణకి ఎవరైనా చదివేది, ఇప్పుడు వింటున్న మిత్రులకు కూడా అందరికీ చెప్పేది ఏంటంటే the 100 Year Marathon అనే పుస్తకం చాలా ఇంపార్టెంట్ పుస్తకం. కిమ్ పిల్స్బరీ, నాకు గుర్తున్నది పిల్స్బరీ, అతను అమెరికా తరఫున రాయబారిగా కింగ్ హెన్రీ కిసింగర్తో కలిసి, హెన్రీ కిసింగర్ అప్పటికే పెద్దవాడు 80లో, ఇతను యంగ్స్టర్, ఐక్యరాజ్య సమితిలో పనిచేసేవాడు, యుఎన్ఓలో పనిచేసేవాడు అమెరికా తరఫున.
ఓకే. ఓకే.
ఇతన్ని కూడా తన టీంలో పెట్టుకున్నాడు హెన్రీ కిసింగర్. కాబట్టి అప్పటి నుంచి కూడా, మొదటి నుంచి కూడా చైనా తిరిగాడు ఈ కుర్రాడు కూడా, పిల్స్బరీ అనే కుర్రాడు. తిరిగి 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 చైనాతో సంబంధాల్లో చైనా గురించి ఇన్సైడ్ అవుట్ బాగా మొత్తం ఏం జరిగిన చరిత్ర అంతా తెలుసు. చివరికి ఆఖరికి 2018 ప్రాంతంలో అనుకుంటే పుస్తకం రాసుకున్నాడు, 17 ప్రాంతంలో the 100 year marathon అని అయిపోయాం. 100 సంవత్సరాల ప్లాన్ వేసుకుని చైనా వాళ్ళు మనల్ని కొట్టేశారు. 1949లో చైనాలో విప్లవం జరిగింది.
ఓకే.
2049కి వాళ్ళు మొత్తం 100 సంవత్సరాలు స్కెచ్ చేసి ఈ స్కెచ్లో మనల్ని ముగించేశారు. ఆ పుస్తకం రాసుకున్నాడు. దానిలో ఒక చోట అంటాడు, చైనా వాళ్ళు చేసింది మనం కళ్ళ ముందే చేస్తున్నారు వాళ్ళు అన్నీ, కానీ మనమే కళ్ళు తెరిచి చూడలేదని చెప్తా అంటాడు.
అవును.
Crossing the sea and deceiving the sky, ఆ సామెత, చైనీస్ సామెత.
ఓ ఓ very nice. ఆహా.
Crossing the sea and deceiving the sky.
This sky. Okay.
సముద్రాన్ని దాటుతుంటే మనం ఆకాశాన్ని కనపడతాం కదా, కానీ ఆ పట్టపగలు ఎవడన్నా దొంగతనం చేస్తున్నాడు అనుకో, ఎట్లా ఉంటుందంటే ఇది, పట్టపగలు ఎవడన్నా రోడ్డు మీద జేబు లాక్కుంటున్నాడు అనుకోండి ఒకటి, ఎవరికి అర్థం కాదు, ఏం జరుగుతుంది, ప్రాంక్ అనుకుంటారు.
అవును. అవును. కొడుతూ అవును. అవును. అవును.
అలా అయిపోయింది ఇంకా ఇప్పుడైతే కాదు, ఇప్పుడైతే ప్రాంక్ అనుకుంటారు, మామూలుగానైనా అర్థం కాదు మనకు అసలు.
<laughs> అదే డిసీవింగ్ the స్కై అంటే అంతే కదా. అవును.
మామూలుగా ఏంటన్నది ఏదో జరుగుతుంది అనుకుంటాం, కానీ అది పెద్ద దొంగతనం అది జరుగుతుంది అనుకుంటాం.
అవును. అవును.
అంటే ఓపెన్గా బహిరంగంగా ఒక నేరం చేస్తే అది నేరం కాకపోతే ఇంకోటి అయినా సరే బాగా బాగా దాన్ని ఏమనాలో తెలియదు, కానీ చేస్తే జనానికి అర్థం కాదు.
అవును. అవును.
చైనా చేసింది అదే, ఓపెన్గా చేసింది, చేయదలుచుకుంది మొత్తం ఓపెన్గానే వాళ్ళ కళ్ళ ముందే ఎదిగింది, ఓపెన్గా అన్నీ చెప్పారు.
అవును. అవును. అవును.
Hide your strength bide your time అన్నాడు జెంగ్ సియోపింగ్, పిల్లి నల్లదా తెల్లదా కాదన్నాడు, ఇన్ని విన్నారు కానీ వాళ్ళకి అర్థం కాదు.
అవును. అవును. <laughs> అవును.
అదే కాదు, చైనా ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా వాళ్ళు ఎప్పుడు మార్చుకోవాలి. చైనా ఎడ్యుకేషన్ సిస్టంలో అమెరికాతో స్నేహం చేస్తున్నారు, అమెరికన్ ఇండస్ట్రీ తీసుకుంటున్నారు, అమెరికన్ జాబ్స్ వస్తున్నాయి వాళ్ళకి అమెరికా కంపెనీల్లో.
అవును.
వాళ్ళ ఎడ్యుకేషనల్ సిస్టంలో మాత్రం అమెరికా సామ్రాజ్యవాద దేశం అంటే అన్ని మామూలు పద్ధతిలోనే, మావో తర్వాత మావో కాలంలో ఉన్నటువంటి పద్ధతిలోనే వాళ్ళ ఎడ్యుకేషన్ మొత్తం యాంటీ జపనీస్, జపాన్ ఆక్యుపై చేసుకుంది కదా, దాంతో anti colonial, anti Japanese, anti American, anti imperialist, ఇదే కథ నడిపారు వాళ్ళు.
అవును. అవును. అవును సార్.
మీకు ఆఖరికి నేను చదివాను, ఫైనాన్షియల్ టైమ్స్లో నేను చదివాను 2010 ప్రాంతంలో. నేను ఆ లైబ్రరీకి వెళ్ళేటప్పుడు 2010 కాదు, 2019 ప్రాంతంలో బ్రిటిష్ కౌన్సిల్లో వెళ్ళినప్పుడు ఫైనాన్షియల్ టైమ్స్లో చదివితే ఫైనాన్షియల్ టైమ్స్లో ఏం రాశాయంటే, ఏం చెప్తున్నాను, ఇది
అదే అమెరికన్ చైనీస్ సిస్టమ్.
చైనీస్, ఇది వాళ్ళు 2001 కోట్ చేశాడు ఫైనాన్షియల్ టైమ్స్లో.
ఓకే.
అప్పుడు వరల్డ్ ట్రేడ్ సెంటర్ బిల్డింగ్ మీద దాడి జరిగింది కదా, దాని గురించి చైనా పత్రికలు చేసిన కామెంట్ ఏంటో తెలుసా?
అవును సార్. అవును.
రక్తం బాకీ తీరింది.
ఓ ఓకే. అచ్చా! వాళ్ళు they looked at in that way.
టెర్రరిస్టుల సపోర్ట్గా రక్తం బాకీ జరిగింది, అమెరికాకి తెక్క కుదిరింది అన్నట్టు రాశారు.
ఆహా! అవును. అంతే కదా!
ఇంత రాసుకుంటున్నారు వాళ్ళ పత్రికలు ఓపెన్గా, అమెరికా వాడు అటు చూడటంలా.
అంటే యాక్చువల్‌గా తాలిబాన్ వాళ్ళు క్రియేట్ చేసిందే కాబట్టి చాలామంది ఆ పర్స్పెక్టివ్‌లో చూసారు మీరన్నట్టు. కానీ <chuckles>
కాదు, మన పక్కనే ఉండి వాళ్ళ పుస్తకాలు ఈ రకంగా చెబుతా, వాళ్ళ పేపర్లు ఈ రకంగా రాసుకుంటుంటే 2001లో కదా అది, 2008లో క్రైసిస్ వచ్చింది, తర్వాత చైనా ఓపెన్ అప్ అయింది, తర్వాత బయటకు వచ్చింది.
అవును. అవును. 2001. అవునవును.
అంటే వాళ్ళ పని వాళ్ళు ఓపెన్గానే చేస్తున్నారు అన్నీ.
వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అవును. అంటే
కానీ ఏం చేసేవాళ్ళు అంటే వీళ్ళు అమెరికా నుంచి ఎవరైనా డెలిగేషన్స్ వెళ్ళి అక్కడ పర్యటన డిప్లొమాట్లో లేకపోతే మెయిన్ బిజినెస్ వాళ్ళు వెళ్తే ఒకడు పక్కన చేరేవాడు. అమెరికా చైనా కమ్యూనిస్ట్ పార్టీ వాడు అయి ఉంటాడు మామూలుగా వాడు.
అవును.
ఇప్పుడు పక్కన చేరి మా దేశం అయిపోయింది, ఇది ఎప్పుడైనా పడిపోద్ది ఇట్లా చెబుతుండేవాడు వాడు.
ఓహ్! కావాలని డిసీవింగ్ the sky లాగా. <chuckles> స్కై ఆ మోడల్. ఆ!
ఇదంతా పడిపోద్ది, మా పరిస్థితి ఏం బాగాలేదని చెబుతుండేవాడు.
ఓహో! అది స్ట్రాటజీ.
ఈ రకంగా అసలు ఒక దేశం దేశం కాదు, అది ఒక మెషిన్లో బోల్ట్ లాగా పనిచేశారు జనం కూడా. అలాగే పెద్ద అది ఎవరికి కోటాను కోట్ల మంది ఒకే మాట మీద ఇట్లా పోవటం అంటే అది మామూలు దేశం కాదు కదా.
అవునండి. అవును. ఆ! నేను యాక్చువల్‌గా I work with
సరే, అమెరికా జరిగింది ఏంటంటే ఇక్కడ మీకు సెంట్రల్ గవర్నమెంట్ గైడెన్స్లో ఇది అమెరికా ఏమో మొత్తం మార్కెట్కి వదిలేసింది. 1979 ఆ ప్రాంతానికి అమెరికాలో ఆ క్రైసిస్ వస్తుందని చెప్పి అప్పటికే వచ్చిందని చెప్పారు కదా. ఆ టైంలోనే అమెరికాలో రోనాల్డ్ రీగన్ అధికారంలోకి వచ్చాడు.
అవును.
దానికి కొద్దిగా ముందు బ్రిటన్లో మార్గరెట్ థాచర్ వచ్చింది. వీళ్ళ విధానాలు ఏంటి, ఇప్పుడు మనం నడుస్తున్న నియో లిబరల్ పాలసీస్ అని మనం అంటున్న రిఫార్మ్స్ అనేది అంటున్నాము, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ వాళ్ళు తెచ్చారు.
హ్మ్.
తెచ్చి అప్పటిదాకా బ్రిటన్లో అమెరికాలో ఉన్న వెల్ఫేర్ స్టేట్ని కూల్చేశారు.
హ్మ్.
కూల్చేసి మార్కెట్ ఎకానమీ అన్నారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ మార్కెట్ ఎకానమీ. సామాన్య జనానికి సంక్షేమం చేయొద్దు, వెల్ఫేర్ కట్ చేయండి, వెల్ఫేర్ కనుక ఇస్తే మామూలు జనాలు సోమరిపోతులు అవుతారు, కాబట్టి వెల్ఫేర్ కట్ చేసి ఆ వెల్ఫేర్ డబ్బులు తీసుకెళ్ళి క్యాపిటలిస్ట్కి ఇవ్వండి, ఇండస్ట్రీస్ట్కి ఇవ్వండి, వాడు పెట్టుబడి పెడితే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, సోమరిపోతులు అవ్వరు, పని చేసుకుని బతుకుతారు.
ఓకే. కరెక్ట్.
ఇట్లా రివర్స్ చేశారు విధానం. వెల్ఫేర్ స్టేట్ అంతా కూలగొట్టి మామూలు జనం దగ్గర బాగుంటే వ్యవస్థ బాగుంటుంది అనేది కూలగొట్టి పైవాడు బాగుంటే కిందవాడు బాగుంటాడు, వ్యవస్థ బాగుంటుంది అనేది తెచ్చారు.
ఆ!
అది ఇప్పుడు దాకా నడిచింది.